హలో ఫ్రెండ్స్, ఈరోజు పెన్నా రివర్లో చేపల వేటకని బయలుదేరాం. అక్కడికి వెళ్ళినాక మనకు ఒక పాము అయితే కనిపించింది. అది నాగుపాము. అది ఎలా ఉందంటే ఒకసారి వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. మనం చేపలు పట్టే ప్లేస్ని అయితే ఇప్పుడు చూసేద్దాం. చూడండి, అక్కడే మనం పట్టి చేపలు పట్టేది. ఇది మరి ఎక్కడో కాదు, మన పెన్నా రివర్లో.
देख ली रात में देख लिए।
खड़े खड़े खड़े।
ప్రస్తుతానికి ఒక కాకి గిండి అయితే పడింది.
కాడు జల్లి.
చూడండి ఎలా తప్పించుకుంటుందో.
सरक ले, हो गया इसका टाइम।
అది అలా పట్టానో లేదో నాగుపాము అయితే కనిపించింది పక్కనే.
ये धुम का नहीं पूरे वैसे हते दी।
అది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఒరిజినల్ నాగుపాము అంటే అది.
धुआं अलग हते, ये देखे धुएं असल असल देखा था नहीं अब तक जिंदगी में।
ఇది చూస్తుంటేనే మనకి భయం వేసి అక్కడి నుంచి వచ్చేసాం.
वो रंग देखा था नहीं।